నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో మెంతి కూర కట్ చేసుకొని చూపిస్తా. మొన్న పోసుకున్న ఒక ఏడు రోజులు అయితే పోసుకొని చూడండి, మెంతి కూర అయితే మంచిగా వచ్చింది. నిన్న ఏమైందంటే నిన్న ఏమైంది బాగా పొద్దుసనం బాగా ఎండలు కొట్టినాయి. అసలు సంతోష్ కూడా మస్తు సతాయించిండు ఎండకు, ఉబ్బరిచ్చింది. కరెంటు కూడా కరెంటు కూడా లేకున్నది మాకు. ఏమైందన్నా? కత్తెరనా? కత్తెర ఏమొద్దులేనన్నా, ఇది పెద్దగా లేదు కదా, కట్ చేయనికి రాదు, తీసుకుందాము. చూడండి, నాలుగుట్లా పోసుకున్నా నేను, ఇసుకలో పోసుకున్నాను చెప్పినా కదా. ఇక్కడ చూడండి, వర్షము పడ్డది రాత్రి, అంటే పొద్దుసనం బాగా ఎండ కొట్టింది, ఎండ కొట్టి సాయంత్రము వర్షం పడ్డది. చూడండి, వర్షానికి అయితే ఇట్లా పడిపోయింది. చూడండి, ఇట్లా మొత్తం పడిపోయింది ఇట్లా. ఇంకా ఒక్కటైతే మంచిగా ఉంది, దీనికి కొంచెం వర్షం ఎక్కువ పడనట్టుంది. నేను కూలర్ ట్రబుల కింద పెట్టి వచ్చేది ఉండే కానీ ఇంకా పోలేదు పైకి. వర్షం అయితే దబదబ వచ్చేసింది అనుకోకుండా, ఇక నేను ఇక పోలేదు ఉండకోకని ఇట్లా అయింది చూడండి. ఇంకా ఇట్లా ఇడిచిపెట్టినామంటే మనము ఇది అనేది కూలిపోతుంది. ఇంకా ఇంకా ఇప్పుడు తీసుకుంటే అయిపోతుంది, రాత్రే కదా పడ్డది, ఇంకా ఫ్రెష్గానే ఉంది, తీసుకుందామని తీసుకుంటున్నా చూడండి. ఇది కట్ చేయనికి రాదు, ఎందుకంటే పెద్దగా అయితేనేమో కట్ చేయనికి వస్తుంది కదా నాని, చిన్నగా ఉంది కదా, మనం ఇట్లా తీసుకోవాలి చూడండి. ఇట్లా ఇక్కడ చూడండి, మనకు మార్కెట్లో కూడా ఇట్లా కట్టలు కట్టి అమ్ముతారు కదా మంచిగా, రెండు ఆకుల మీదనే ఉంటుంది కదా వాళ్ళు తెచ్చింది కూడా. ఇది ఏంటంటే వర్షానికి పడిపోతుంది అన్నట్లు, ఎక్కువ ఎండలు కొట్టినప్పుడన్నా ఉండను సప్పుడే చేయొద్దు, ఇట్లా వేయాలనా. ఎక్కువ ఎండలు కొడితే మనం నీడకు పెట్టుకొని పోసుకోవచ్చు, కానీ వర్షానికి పెట్టినామంటే పడిపోతుంది అన్నట్లు. నేను కూలర్ ట్రబ్బుల కింద పెట్టేచ్చుంటే మంచిగానే ఉంటుండే, కానీ పెట్టలేదు కాబట్టి చూడండి ఇట్లా పడిపోయింది. ఇక్కడ చూడండి, ఇట్లా చిలిమేసుకోవాలి, మనకు కట్ చేయనీకి రాదన్నట్లు, ఎందుకంటే పడిపోయింది కదా. సరేనా నాన్న? చూడండి, మెంతి కూర చాలా ఈజీగా వచ్చేదంటే మెంతి కూరనే. అందులో మళ్ళీ ఎరువు లేదు, ఏం లేదు, ఇసుకలనే పోసిన చూడండి నేనైతే. ఇంకా ఇప్పటి నుంచి అంటే ఎక్కువ ఎండలు లేకుంటాయి, వర్షాలు లేకుంటాయి కదా, ఇంకా ఆకుకూరలు అయితే మంచి సీజన్ ఇది. ఇట్లా పెట్టినా కింద మంచి కూర్చొని మంచి కూర్చో. కాకపోతే సంతోష్తోనే కష్టమవుతుంది కాబట్టి వీలైనంత వరకు సంతోషం చూసుకొని ఇంకా మంచిగా ఉంటేనే పోస్తా. కాకపోతే ఇక మా ఇంట్లో వాళ్ళు కూడా చేస్తారు, సాయం చేస్తారు దానికి దీనికి. ఇంకా కొనకూడదు అని మేము ఆకుకూరలు అయితే ఇప్పటి నుంచి బాగానే పోసుకుంటాం, ఎందుకంటే సీజన్ మంచిగా ఉంది కాబట్టి. ఇప్పుడు ఇంకా చలికాలం కదా వచ్చేది, చలికి ఆకుకూరలు మంచిగా వస్తాయి అన్నట్లు. అన్ని కూరలు పోసుకుంటా. తో పాలకూర అయితే అయిపోయింది, పోసుకుందాం అంటే ఎక్కడ టైం కుదురుతలేదు పోసుకుని. ఇంకే ఇంకా అందులో ఎండలు కూడా బాగా కొడుతున్నాయి అసలుకు. సంతోష్ కూడా బాగా సతాయిస్తున్నాడు. ఎండలకు పైకి పోనీకి వస్తలేదు. ఇంకా మళ్ళా పడితేనేమో వర్షాలు పడుతున్నాయి. ఇంకా అట్లా అయ్యి కొంచెం ఇబ్బంది అయ్యి పోసుకోలేకపోతున్నా నేను. చూడండి ఎంత బాగుంది చూడండి మెంతి కూర అయితే, చాలా మంచిది అన్నట్లు. మెంతి కూరని అన్నిటికన్నా అన్ని ఆకుకూరల కన్నా మంచిది, మళ్ళీ తొందరగా వచ్చేస్తుంది అన్నట్లు కదా నాన్న. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. స్నానం చేయలేదు సంతోషంగా, ఇంకా టిఫిన్ చేసుకోలేదు. పొద్దు పొద్దున్నే వీడియో తీస్తున్నాము ఎందుకంటే
Ma.
ఏందన్నా
P.
పోదాం నాన్న బయటికి పోదాం, మళ్ళీ మళ్ళీ పోదాం అన్న. నాన్న వచ్చినాక పోదాం బయటికి. మేము ఫ్రెండ్షిప్ చెప్పు, బయటికి పోతాం మేము అని చెప్పు కదా. నాన్న వచ్చినాక పోదాం. లే హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. హాయ్. పైనకి రమ్మంటే సంతోష్ కూడా వస్తలేడు, అందుకే కిందికే తెప్పించుకున్నా ఇవి. కొంచెం వర్షం పడ్డది కదా, వా చల్లగా ఉంది కదా. సంతోష్ చల్లగా ఉంటే రాడు పైకి అసలుకు. ఎండ కొట్టినా రాడు, వాన కొట్టినా రాడు సంతోష్ కదా నాన్న. అందుకే ఇంట్లో తీస్తున్న వీడియో నేను. నాన్న పాలకూర కోసుకుందామా పైకి పోయి?
Mm.
పోసుకుందామా?
Mm.
వస్తావా పైకి వస్తావా?
Mm.
ఇక్కడ చూడండి తీసుకుంటున్నాం ఇట్లా. పట్టుకో పైకి పట్టుకో. ఏం చేద్దాం నాన్న? పప్పు చేద్దామా, ఇది ఫ్రై చేద్దామా నాన్న?
P.
పప్పు చేయాలనా?
Mm.
తింటావా నువ్వు పప్పు చేస్తే? క్యాబేజీ తెచ్చిండు ఊళ్ళోకి వెళ్ళి, క్యాబేజీలో వేద్దామని తీస్తున్నా. ఎందుకంటే మళ్ళీ ఇది పెద్దగా ఉంటే కొంచెం ఎక్కువ వెళ్తే మరి ఇదే చేసుకోవచ్చు, కానీ కొంత తక్కువనే ఉంది కదా, క్యాబేజీలో వేయచ్చు అని తీస్తున్నా. క్యాబేజీ కూడా సంతోష్కి ఇష్టమే, కాకపోతే నేను వేయాలనుకున్నా కానీ ఇంకా వేయలేదు. నాకు వీలైనంత వరకు ఇంకా ఆకుకూరలు, ఇంకా టమాటాలు, మిరపకాయలు, వంకాయలు ఇవైతే తీసుకుంటున్నా, మంచిగా వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు చిక్కుడు చిక్కుడు చెట్టు కూడా మంచిగా వచ్చింది, చిక్కుడుకాయలు కూడా మంచిగా అవుతాయి. ఈసారి ఆనంకాయలే తక్కువ వచ్చినాయి.
Ma. P.
పోదాం నాన్న, ఆనంకాయలే తక్కువ వచ్చినాయి చూడండి. ఎంత తీసుకొని చూపిస్తాను నేను.
P.
పోదామా?
P.
పోదు పోదు,
Mm.
అవును పోదు.
Mm.
ఏం చెప్తున్నానా చూడండి, ఇందులో అయితే మంచిగా ఉంది. కొంచెం తీసుకున్నా కూడా చూడండి ఎంత ఫ్రెష్గా మంచిగా ఉంది చూడండి, బాగుంది కదా నాన్న.
ఉమ్.
చూడండి ఇట్లా తీసుకోవచ్చు మంచిగా మనము. చూడండి ఎంత బాగుంది చూడండి, బాగుందా నాన్న? మెంతి కూర బాగుంది కదా.
ఉమ్. ప.
మనకు ఆరు ఏడు రోజుల వరకు ఇట్లా మంచిగా వచ్చేస్తుంది అన్నట్లు. అది అది జరా పాడైంది కదా నాన్న, వర్షం పడ్డది నాన్న రాత్రి, అందుకే పాడైంది. నువ్వు నిన్న ఓనియలేదు కదా పైకి కదా, అందుకే నేను పోలేదు, ట్రబ్బుల కింద పెట్టి రాలేదు కదా, వర్షం పడ్డది కదా, వర్షం పడి నా మొత్తం అడ్డం పడ్డది. చూడండి ఇట్లా మొత్తం తీసుకున్నా. ఇంకా కొంచెం పాడయింది కూడా, ఇంకా ఎక్కువసేపు ఉంచితే మొత్తం పాడవుతుందని తీసుకుంటున్నా, ఇప్పుడే పొద్దున్నే తీసుకుంటున్నా ఇది కదా నాన్న. ఏం చేయాలి టిఫిన్? చపాతీ చేయాలన్నా రొట్టె చేయాలన్నా ఏం చేయాలి
ప. ప.
చెప్పు, మంచిగా చెప్పు నువ్వు. అప్పానా చెప్ చపాతీయా?
ప. అప్ప.
అప్ప చేయాలనా?
ఆ.
ఎట్లా చేయాలి అప్పాలు? ఎట్లా చేస్తా చెప్పు నువ్వు చెప్పు. రొట్టెలు ఎట్లా రొట్టెలు ఎట్లా చేస్తా నేను?
ఆ.
రొట్టెలు రొట్టెలు ఎట్లా చేస్తా? ఇట్లా ఇట్లా చేస్తా, ఇట్లా ఇట్లా చేస్తా కదా రొట్టెలు.
ఉమ్. ఉమ్.
ఎన్ని రొట్టెలు కావాలి నీకు? అన్ని తింటావా? ఒక్కటి తిను చాలు, అన్నీ ఏమి వద్దు కానీ. చూడండి ఇట్లా వచ్చింది. ఇంకా అదేమో చిలుముకున్న మొత్తము ఇది ఇట్లా తీసిన ఇట్లా మొత్తం పీకిన ఏర్లతోని, ఇది కూడా ఇట్లా తెంపుకుంటా. పడ్డదా కింద పడ్డదా చూడండి ఇంత వచ్చింది మెంతి కూర అయితే.
ఉమ్.
ఇది ఇట్లా తీసిన బాగుంది కదా నన్ను. ఇక్కడ చూడండి కొంచెం కొంచెం అయితే పాడయింది, అంటే చాలా నలిగిపోయినట్టు అయింది, అందుకే తీయలేదు, తీయనికే కూడా వస్తలేదు. ఇంకొకటి చూడండి, ఇది వర్షం పడ పడడం వల్ల ఇంకొకటి పొట్టు కూడా ఇంకా మెంతుల పొట్టు కూడా ఇట్లా అంటే కూడా రాలతలేదు, అందుకే ఇంకా తీసిన అట్లనే. ఇంకా నీళ్ళల్లో వేసి కడగాలి, జర కడగాలి. ఇవి ఇంకా పట్టుకున్నది గట్టిగా పట్టేసుకున్నది చూడండి. ఇట్లా కడిగితే పోతుంది. ఒక నాలుగైదు సార్లు కడిగినామంటే ఇట్లా చే ఏళ్ళతోనే ఇట్లా ఇట్లా అన్నామంటే మళ్ళీ అది కూడా నలిగిపోతుంది ఎక్కువ కడిగినామంటే కూడా. ఇట్లా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి అది నలిగిపోకుండా, ఎందుకంటే ఇది లేతగా ఉంటుంది కదా కూర, నలిగిపోతుంది అన్నట్లు మనం ఎక్కువ ఇట్లా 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 అన్నామంటే. చూడండి మెంతి కూర అయితే ఇంత వచ్చింది, ఒక నాలుగు గిన్నెలులా. ఇంకా మంచిగా వాన పడకుంటే మంచిగా వస్తుండేనేమో కానీ వాన పడడం వల్ల ఇట్లా అయింది. సరేనండి, చూసిండ్రు కదా నేను ఎట్లా తీసుకున్నాను మెంతి కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్తున్నాడు సంతోష్ చూడండి. సరేనండి, బాయ్.